శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. పెంటకుప్పలో పడిన రాయి ముక్కలను శాలగ్రామాలుగా చేసినటువంటి మా గురుచరుడులు పెంటకుప్పలో ఉన్న రాళ్లను తీసి కడిగి శాలగ్రామ విలువను కల్పించి మాకు నిరక్షర కుక్షులమైనటువంటి మా అందరికి కూడా ఈనాడు వేదం అంటే ఏంటో శాస్త్రం అంటే ఏంటో పరిచయం చేయించి శ్రీ విద్యా ఉపాసనా విధానాన్ని నేర్పించి దయచూపెట్టిన మహనీయుడి యొక్క దివ్య చరిత్ర సహస్రముఖముల చేత ఆదిశేషుడు చెప్పినా పూర్తి కాదు. మా శాస్త్రి గారు సికింద్రాబాద్లో సంస్కృతం ఎంట్రన్స్ పూర్తి చేసుకున్నారు. చేసుకున్న తర్వాత మద్రాసులో శిరోమణి చదవాలి అని ఆయన కోరిక. కానీ తినటానికి తిండి గింజలు ఉన్నాయి కానీ ద్రవ్యం లేని కుటుంబం, ధనమే లేదు. పోవాలంటే మద్రాసుకు డబ్బు కావాలి, 5 రూపాయల ఖర్చు. 5 రూపాయల కోసం విశ్వ ప్రయత్నం చేసి సంపాదించుకున్నారు 5 రూపాయలు. మద్రాసు వెళ్ళినారు. వెళ్ళిన తర్వాత తమిళులు ఈయనని తీసుకోరు. ఎందుకంటే ఆ కాలంలో మా గురువు గారిని ఆంధ్రదేశంకు వేదానికి తీసుకువెళితే నిజాం ప్రాంతం వాళ్ళు మీకు వేదం చెప్పము అన్నారట. అటువంటి తమిళ దేశంలో తమిళులకు తప్ప ఇంకొకళ్ళకు మైలాపూర్ కాలేజీ కావచ్చు, మైలాపూర్ కళాశాలలో ప్రవేశం కావాలంటే శాస్త్రి గారు చెప్పినారు, అరే 3 రోజులు కుప్పుస్వామి అడ్వకేట్ అనే ఒక కుప్పుస్వామి జడ్జి గారు ఉండేదట, ఆయన తెలుగువాడట. ఆయన ఇంటి ముందడికి 3 రోజులు ఉపవాసంతో కూర్చొని పోయినారట. పోతే ఆయన చెప్పినారట, కళాశాలలో తీసుకోండయ్యా మా పిల్లవాడు చదువుతాడు అని. కానీ తినటానికి అన్నం ఎట్లా, చదివితే హాస్టల్లో అన్నం పెడతానికి ఒప్పుకున్నారట. ఒకటే కప్పు అన్నం, ఒక పులుసు గిన్నెడు అన్నం మాత్రమే పెట్టేవాళ్ళట. అది తినుకుంటూ కష్టపడి శిరోమణి చదువు, శిరోమణి సాహిత్య శిరోమణి పూర్తి చేసినారు. అంత కష్టపడి అధ్యయనం చేసినటువంటి మహానుభావులు. ఆ సందర్భంలో నేను కాలడీలో అధ్యయనం చేస్తున్నప్పుడు ఒక కళాశాల ప్రిన్సిపాల్ వెంకటేశ్వర శాస్త్రి అని వాకింగ్కు వెళ్ళేవాళ్ళం. ఆయన మాట్లాడుతూ మాట్లాడుతూ మీది ఏ ప్రాంతం అంటే కరీంనగర్ ఇట్లా అంటే, మీ తెలంగాణలో విశ్వనాథ శాస్త్రి అని ఒక ఆయన ఉంటే తెలుసునా అని అడిగినారు. అయ్యో మా గురుదేవులే వాళ్ళు అని. ఆయనే నేను కలిసి చదువుకున్నాం. అయితే ఇట్లా వాళ్ళు చదువుతున్నప్పుడట ధర్మ సమ్రాట్ యతిచక్ర చూడామణి స్వామి కరపాత్రి మహారాజులు మైలాపూర్ కాలేజీకి వచ్చినారు. వారు సంస్కృతంలో ఉపన్యాసం చెప్పినారట. అప్పుడు శాస్త్రి గారికి అనిపించిందట, శాస్త్రి గారికి మాట్లాడితే సంస్కృతం ఇట్లా మాట్లాడాలి, ఇంత అద్భుతంగా స్వాధీనం చేసుకోవాలి భాషను అని. ప్రతి ఆదివారం సుబ్రహ్మణ్య శాస్త్రి అని ఒక మిత్రులు ఉండేవారట శాస్త్రి గారికి.
కేరళ సుబ్రహ్మణ్య శాస్త్రి గారు. ఆయనే ఈయనే ఇద్దరు భాష మీద పట్టు సంపాదించినారట. అప్పుడు కరపాత్ర స్వామి వారిని కాళ్ళ మీద పడి నాకు మీరు మార్గదర్శనం చెయ్యాలి అంటే నీవు సెలవులలో ఢిల్లీకి రా అని చెప్పి మొట్టమొదలు ధర్మసంఘ సమావేశాలకు ఢిల్లీకి పిలిచినారు శాస్త్రి గారిని. అప్పుడు వారికి గోపాలకృష్ణ మంత్రోపదేశం చేసినారట కరపాత్ర స్వామి వారు. మొట్టమొదలుగా చేసింది గోపాలకృష్ణ మంత్రోపదేశం. ఆ మంత్రోపదేశం చేసిన తర్వాత ఢిల్లీ నుంచి వచ్చినారు. ఎందుకు ఈ విషయం చెప్పినారంటే, మాకు రాజస్థాన్లోకి వెళ్ళి వచ్చిన తర్వాత అయితే నాకు మా మహేశ్వర్కు కరపాత్ర స్వామివారి దర్శనమైంది, మా వెంకన్న వీళ్ళందరూ చేసినారు. నాకు కరపాత్ర స్వామివారిని చూడాలని కోరిక. అయితే రాజస్థాన్లో సహస్రచండీ యాగం జరుగుతున్నప్పుడు వెంట తీసుకువెళ్ళినారు. తీసుకువెళ్ళినప్పుడు అక్కడ కరపాత్ర స్వామివారి ఏకాంత దర్శనం కావాలి. స్వామివారికి కొంత అనారోగ్యంగా ఉంది కనుక ఎవ్వరికీ ప్రవేశం లేదు ఏకాంత దర్శనం. అయితే స్వామివారు లోపల పూజ చేసుకుంటున్న సందర్భంలో శాస్త్రి గారు పక్కకు తలుపు కొట్టినాడు. ఓ శిష్యుడు వచ్చి తలుపు తీసి లోపలికి తీసుకువెళ్ళినారు. స్వామివారు పూజ చేస్తూ ఉన్నారు. పూజ పూర్తయిన తర్వాత వారికి నమస్కారం చేసిన తర్వాత వారు కరపాత్ర స్వామివారు మాట్లాడుతున్నారు. స్వామివారు మాట్లాడుతుంటే శాస్త్రి గారు విన్న దృశ్యం చూస్తే ఈనాటికి నేను మర్చును. ప్రశ్వసితవ్యం అని ఉపనిషత్తులో చెప్తారు. ముస కూడా తీయకూడదట గురువు మాట్లాడుతుంటే శిష్యుడు అట్లా ఇట్లా నిటారుగా నిలబడ్డారు. సముదగ్ర శిరోగ్రీవ ఇట్లా నిలబడి ఉచ్ఛ్వాస నిశ్వాసలు ఆపి వాళ్ళు చెబుతున్న ప్రతి అక్షరం వింటూ శ్రద్ధగా ఆలకించినారు. అప్పుడు అనిపించింది గురువు దగ్గర శిష్యుడు ఉండవలసిన లక్షణం ఇదా అని. అటువంటిది వారికి ఎంత కారుణ్యం అంటే కరపాత్ర స్వామి వారికి అట్టా కరుణామూర్తి అయినటువంటి వాళ్ళు, చాలా కారుణ్యం కలిగి ఉన్నటువంటి వాళ్ళు. ఒకసారి కరపాత్ర స్వామి వారు కొత్త పెళ్ళికి వచ్చినారు ఇక్కడికి సాధు సమ్మేళనంలో. వచ్చినప్పుడు శాస్త్రి గారు అన్నారట, శివంపేటకు రావాలి అంటే సరే వస్తా అన్నారు. కరపాత్ర స్వామి వారు శివంపేటకు వచ్చినారు. శివంపేటకు వస్తే రాబోతే శివంపేటకు రావాలి అని నిర్ణయం జరిగింది. ఇంతలో ఒక మార్వాడి ధనికుడు అన్నారట, శివంపేటలో ఏమున్నది, అక్కడికి ఎందుకు పోవడం మనం అంటే విశ్వనాథ్ హై అన్నారట. శివంపేటలో విశ్వనాథుడు ఉన్నాడు, అందుకోసం పోతాను అని. కరపాత్ర స్వామి వారిని పిలవడానికి ధైర్యం సరిపోక పెద్ద పెద్ద సభలకే అరేంజ్మెంట్ చేస్తే పోయేది, శివంపేటకు పోతా అన్నాడు అంటే విశ్వనాథ్ హై అన్నారట. అంత ప్రేమ శాస్త్రి గారు అంటే. అయితే శాస్త్రి గారికి కరపాత్ర స్వామి వారిని పిలిపించాలి అని కోరిక. అన్ని ప్రాంతాలకు వస్తున్నారు, పర్యటన చేస్తున్నారు. కానీ ఇట్లా ధనం కావాలి సభ పెట్టాలంటే, ధనం లేదు. శాస్త్రి గారికి చెప్పినారు, శాస్త్రి గారే చెప్పినారు ఈ విషయం. ఒక అంగి, అది కూడా సత్యనారాయణ వ్రతాలు చేస్తే దొరికిన సైను బట్టతోనూ ఒక అంగి కుట్టించినారట. మోకాళ్ల కిందికి ఒక చిన్న పంచే, దూతి కూడా లేదు. అటువంటి సందర్భంలో హైదరాబాద్, సికింద్రాబాద్ నుంచి శివంపేట నడిచి వచ్చినారట. వచ్చి ఇంట్లో ఉన్న కొన్ని వస్తువులు తీసివేసి ద్రవ్యం పట్టుకొని సభ చేసినారట. ఆ సభలో స్వామివారు వస్తే మాట్లాడాలి అంటే మరి ఎవరు మాట్లాడాలి? కరపాత్ర స్వామివారి ధాటికి తట్టుకునేటువంటి సంస్కృత భాషలో ఉపన్యాసం చెప్పాలి అంటే చతుశాస్త్ర పండితులను బతిమలాడితే అమ్మో వారి ముందట మేము మాట్లాడలేం సంస్కృతంలో అని భయపడ్డారట. చివరికి శాస్త్రి గారే మాట్లాడినారట. కరపాత్ర స్వామి వారు మురిసిపోయినారట, ఆనందపడ్డారట. అట్లా వారి యొక్క భాషా వైదుష్యం చాలా గొప్పనైనటువంటిది. వారి యొక్క శాస్త్రి గారిని విద్వాంసులుగా చూడడం కంటే ఒక ధార్మికుడిగా చూడడం గొప్పనైనటువంటిది. వారు కరుణామూర్తి అయినటువంటి వాళ్ళు. వారు కరపాత్ర స్వామి వారు ప్రేరకులు వాళ్ళన్నిటికీ. అట్లానే స్వామివారి దగ్గర వారు ఎంతటి ఉత్కృష్టమైనటువంటి భావనలంటే నారాయణ మామ వీళ్ళందరినీ కూడా కరపాత్ర స్వామివారి దగ్గరికి తీసుకువెళ్ళి అక్కడ శ్రీ విద్య పూర్ణదీక్ష ఇప్పించినారు. మాకు కూడా పూర్ణదీక్ష కరపాత్ర స్వామివారితోనే ఇప్పిస్తాను అని చెప్పి ప్రయత్నం చేస్తే స్వామివారు సిద్ధించినారు కనుక వాళ్ళకి ఇచ్చినారు. కానీ వాళ్ళు ఎంతోమందికి శ్రీ విద్యా పరిపూర్ణ దీక్ష ఇప్పించినటువంటి వాళ్ళు. శాస్త్రి గారి యొక్క కారుణ్యం చాలా గొప్పనైనటువంటిది. ఎంత దయామయులంటే పాపం వారికి ఒకసారి అనారోగ్యం వచ్చినప్పుడు ఔషధాలు అవసరం వచ్చినాయి. ఎందుకంటే సుశ్రుతుడో చరకుడో ఒక మాట అంటారు, సదాతురాహ శ్రోత్రియాహ రాజసేవకాహ గణ్యాః పణ్యాశ్చ. ఎప్పటికీ రోగగ్రస్తులు ఎవరైతారంటే శ్రోత్రియ బ్రాహ్మణులు రోగగ్రస్తులైతారు, రాజసేవకులైతారు, వ్యాపారస్తులైతారు, గణికలైతారు అంటారు ఆయుర్వేదంలో. అట్లానే వారికి అనారోగ్యం కావడానికి కారణం ఏంటంటే ఎన్నెన్నో రోజులు ఉపవాస దీక్షతోని ధర్మ సమావేశాలకు వెళ్ళి ఎంతెంతో దూరం వెళ్ళి దొరికితే తిని లేకుంటే తినక తిరగడం ద్వారా అనారోగ్యమైనప్పుడు ఒకసారి మందులు తీసుకురావాలి, హైదరాబాద్ నుంచి తీసుకురావాలి. లాస్ట్ బస్సు 9 గంటలకు నర్సాపూర్లో బస్సు ఉంది. 8 గంటలకు హైదరాబాద్ నుంచి నేను నర్సాపూర్ చేరాలి. చేరే వరకు బస్సు లేట్ అయింది, 9 గంటల బస్సు వెళ్ళిపోయింది. శాస్త్రి గారి తెల్లారి మందు కావాలి. ఏం చేసినాను, నాకంతా 14 ఏండ్లు అనుకుంటా అప్పుడు.
నడిచి ఆ 14-16 కిలోమీటర్ల అడవిలో ఇంచి నడిచి రావాలి అన్న ప్రయత్నం చేస్తే నా వెంట ఒక తురకవాడు, ఒక పంచముడు, నేను ముగ్గురం నడవాలి. నేను చిన్నవాడిని. నడుస్తూ నేనన్నాను, మీరు ఎవరైనా సహాయం చేస్తే నేను నడుస్తాను, మీరు నడుస్తారా అన్నారు. సరే నడుచుకుంటూ వచ్చిన తర్వాత మధ్యలో ఈ తురకవాడన్నాడు, నా గట్టు ముక్కలు వచ్చింది, నేను వెళ్ళిపోతానని వెళ్ళిపోయినాడు. ఇంకా కొంత దూరం తర్వాత గూడూరు అని ఊరున్నది, అక్కడికి వచ్చినటువంటి రైతు వెళ్ళిపోయినాడు. అక్కడికి నాకు సహాయం ఇవ్వలేరు. రాత్రి 1:30, 12:30నో 1:30నో అవుతుంది. అప్పుడే నాకు భయం మొదలైంది. ఎందుకంటే అక్కడ ఒక కమ్యూనిస్ట్ వాడిని నరికి చంపేసినారన్న ఘటన విన్నానన్నమాట. అక్కడికి వచ్చినాక ఈ భయం మొదలైంది. వాడి యాదికి వచ్చుడు, వాడు నరికిన ఘటనలు ఇవన్నీ వచ్చి గజగజ ప్రాణాలు అడుచుకుంటూ కళ్ళు మూసుకొని చండీ మంత్రం జపం చేసుకుంటూ మెల్లగా శివంపేటలోకి పడ్డాను. పడి తలుపు కొట్టినాను. తదే వరకు 12:30నో 1 గంటలో అయింది. తలుపు శాస్త్రి గారు తలుపు తీసినారు. కొంచెంసేపు ఇట్లానే చూసినారు నన్ను, వీడేంది ఈ రాత్రి అర్ధరాత్రి నడిచి వచ్చుడేంది అంత పెద్ద అడవిలో ఇంచి అని చూసి వాణ్ణి, ఎందుకురా బేటా కొడుకా ఇంత రాత్రి నడిచి వచ్చినావు, రేపు రానుంటివి అంటే, శాస్త్రి గారు మీకు మందు కావాలి కదా తెల్లారి వరకు, అందుకోసం వచ్చినాను అన్నాడు. రచన లోపలికి పోయి నడు నడు లోపలికి రా అని కాళ్ళు కడుక్కోమని, నీకు భోజనం తినలే పట్టు కంచం పెట్టు, కంచం పెట్టి మంచినీళ్ళు పెట్టి నాకు వడ్డీ పోతున్నా సంధ్యావందనం కాలేదు అన్నాను. నీ సంధ్యావందనం రేపు చేద్దు ఏం కాదు అని స్వయంగా వారు వడ్డించి నాకు అన్నము పప్పు కూర పెట్టి అన్నం తినిపించినారు అక్కడ కూర్చొని. ఎందుకంటే నాకు తెలిసి మా వెంకన్నకి ఎన్నడూ వాళ్ళు అన్నం పెట్టలేదు కావచ్చు. ఎందుకంటే ఎప్పటికీ ఫర్లాంగు దూరంలోనే నిలబడేవాళ్ళు వాళ్ళందరికీ. అటువంటిది నాకు దయామయులై అన్నం వడ్డించి పప్పు వడ్డించి తిను తిను అని చెప్పి, నువ్వు తొందరగా లేవకు, రేపు నువ్వు పడుకో, మెల్లగా లేద్దు అని దయాయు పట్టినటువంటి కారుణ్యమూర్తి. అట్లానే ఎంత కారుణ్యమూర్తి అంత శాసకులు, ఎంత శాసకులు అంత కారుణ్యమూర్తి. ఒకసారి కుషాయిగూడ అనేటువంటి ఊరిలో ప్రతిష్ఠ జరిగింది. ప్రతిష్ఠ జరిగితే మా శాస్త్రి గారికి పద్ధతి విడిచిపెడితే నచ్చదు ఏదైనా. ఓ వంట బ్రాహ్మడు ఏం చేసిండు, ఇంకా వంట కాలేదా అన్నాడు. అనగానే అక్కడ పెరుగు గిన్నె ఉండే వాడు భయానికి పెరుగు గిన్నెలో కాలవేసిండు. ఆ అన్నాడు. అనగానే వాడు పాల గిన్నెలో కాలు వేస్తున్నాడు. ఆయనకు గజ్జుమని భయపడి పెరుగు పాల గిన్నెలలో కాలు వేయగానే వాడు అన్నాడు, అయ్యో శాస్త్రి గారిని చూస్తే భయం అవుతుంది నాకు అన్నాడు. అంటే అంత శాసకులుగా ఉండేది. ఏదన్నా శాసిస్తే వారి శాసనానికి తిరుగులేకుండా ఉండేది.
చాలా కారుణ్యం అంటే కారుణ్యమే. వాళ్ళు మాకు యద్యద్ ఆచరతి శ్రేష్ఠ మాకు అలవాటు చేసినారు. నేను మహేశ్వర్ ఎక్కడైనా భాగవతానికో ఎటన్నా వెళితే వంట బ్రాహ్మణులు మాకు 9 రోజులు ఏదన్నా వండి పెడితే శాస్త్రి గారు ఏం చేసేవాళ్ళు, శృంగేరి వాక్యార్థ సభలకు వెళ్ళిన తర్వాత చివరి నాడు ఆ వంట వాళ్లకు వడ్డన వాళ్లకు డబ్బులు ఇచ్చి వచ్చేవాళ్ళు. ఏ పండితుడు ఇయ్యడు, వచ్చిన డబ్బులు లెక్క పెట్టుకొని వెళ్ళిపోతారు కానీ వంట వాళ్లకు పని వాళ్లకు డబ్బులు ఇయ్యరు. శాస్త్రి గారు ఇచ్చేవాళ్ళు. ఒకసారి రాజస్థాన్ తీసుకువెళ్ళినారు. కరపాత్ర స్వామి వారిది ఉపన్యాసం ఉన్నది అక్కడ, పూరి శంకరాచార్యుల వారు. అయితే మా శాస్త్రి గారికి ఒక చిక్కుండేది, నందనందనానంద సరస్వతి, శుకదేవ ఆశ్రమ్, పూరీ జగద్గురు, ఈ ముగ్గురు శాస్త్రి గారు ఇవాళ భిక్ష నా దగ్గర అంటే నా దగ్గర అని. శాస్త్రి గారు ఏం చేసేవాళ్ళు, అరే ఎటు పోదాం రా, స్వామివార్లు అందరూ పిలుస్తున్నారు అంటే రోజొక్కళ్ళకు పోదాం గురువు గారు, శాస్త్రి గారు రోజొక్కళ్ళకు దగ్గరికి వెళ్ళి భిక్ష చేసేవాళ్ళం. భిక్ష చేసుడంటే జగద్గురువులు పక్కకు కూర్చోబెట్టుకొని భోజనం పెట్టించినారు. జగద్గురువులు పక్కకు కూర్చోబెట్టుకొని వారి పక్కకే శాస్త్రి గారికి భోజనం పెట్టించినారు. అప్పుడు నన్ను శుకదేవాశ్రమము పూరి శంకరాచార్యులు, నేను అన్నం తినుకుంటూ తినుకుంటూ నన్ను పక్క కూర్చోబెట్టు ఎడమ చేత నీళ్లు తీసి తాగినాను అన్నారు పూరివారు. వెంటనే అరే కుడి చేత ముట్టు, కుడి చేత ముట్టు గ్లాసు అన్నారు. అప్పటి నుంచి ఇవాళటి వరకు నేను కుడి చేతనే నీళ్లు తాగుతారు, పూరివారు శాసించినారని. ఇట్లా శాస్త్రి గారు దయామయులు అంటే మాకు ఢిల్లీకి తీసుకువెళ్ళినారు మా అందరినీ. ఢిల్లీలో మా తల్లి చూపెట్టలే, తండ్రి చూపెట్టలే. ఢిల్లీలో ఎక్కడికి తీసుకుపోతే ఆ ప్రాంతంలో ఉన్న విశేషాలన్నీ చూపెట్టేవాళ్ళు. ఏదన్నా కొనుక్కోమనేవాళ్ళు. గోకర్ణంకి పోతే మా అందరినీ అరే ఏదన్నా కొనుక్కోండిరా అనేవాళ్ళు. మీ అందరికీ 100 రూపాయల లోపల వస్తువులు మీకు ఇష్టమైనవి కొనుక్కోమనేవాళ్ళు. నేను గోశృంగం కొనుక్కున్నాను, 50 రూపాయలు ఇచ్చినారు నాకు కొనుక్కోమని. అట్లానే మేము అమ్మ బాపుని అడగకపోతాం, ఏదన్నా అడిగితే శాస్త్రి గారినే అడుగుతాం. మాకు అందరికి గడియారాల షోకు, అందరు గడియారాలు పెట్టుకుంటే మాకు గడియారం పెట్టుకోవని మా శాస్త్రి గారిని మాకు గడియారం కొనియండి, గడియారం కొనియండి అంటే అన్నారు. ఒక మంచి మాట చెప్పినారు, అరే గడియారం వెంట మనం నడవద్దురా, మన వెంట గడియారం నడవాలి. ఇప్పుడు అది పాటించాలి నేను, మన వెంట గడియారం నడవాలి, గడియారం వెంట మనం నడవద్దు అంటుండేవాడు. అంటే నువ్వు లేస్తే 5 కావాలి, నువ్వు తింటే 12 కావాలి, నువ్వు కూర్చుంటే 8 కావాలి. ఆ సందర్భంలో అట్లా ఉండాలి అని చెప్పి వాళ్ళు అనేకములైనటువంటి అదే అందుకోసమే ఇప్పుడు గడియారం వెంట నేను నడవాలి. ఇప్పుడు అట్లానే కూరగాయలు వంట ఎట్లా చెయ్యాలో కూడా చెప్పినారు. ఒకసారి క్యాబేజీ శాకంలో పెసరపప్పు చల్లితే, అరే గోరువిచ్చుడయ్యేప్పుడు పప్పు చల్లాలే కొంచెం ఉడికినాక అని చెప్పేవాళ్ళు. దోసకాయలు గట్టిగా ఉంటేనే మంచివి, మెత్త మెత్తగా ఉంటే దోసకాయలు కొనద్దు అంటే మా శాస్త్రి గారు గురువు అంటే మాకు కేవలం పుస్తక విద్య మాత్రమే చెప్పలేదు, వ్యావహారికమైనటువంటి అనేక విషయాలు చెప్పున్నారు. ఏది ఎట్లా ఖర్చు పెట్టుకోవాలి, ఏది ఎట్లా ఉండాలి, బట్టలు ఎట్లా ఉతకాలి అనేది మమ్మలను కాలువలో తీసుకుపోయి మా శాస్త్రి గారు చూపెట్టిన బట్టలు ఉతికితే ఇంకోళ్ళ మీద నీళ్లు పడద్దు, ఇట్లా కొట్టాలి, ఇట్లా కొట్టద్దు, ఇట్లా కొట్టాలి, కొడితే బట్ట మీద చినుకు ఎవరి మీద పడకుండా ఉంటుంది. ఇట్లా బట్టలు ఉతుకుడు దగ్గర నుంచి చెప్పి ఆయన ఇంకో విశేషం ఏం చెప్పానంటే, ఆయన సెలవులు 15 రోజులు ఇచ్చేది, 10 రోజుల నుంచే ఎదురు చూసేది. చిన్నమ్మ చెప్పేది, ఇంకెప్పుడు వస్తారా మీరు, కొంచెం తొందరగా రండి రా, ఈయనకు మనసును పట్టదు మీరు లేకుంటే, అన్నం సరిగ్గా తినడు, మీరు లేకుంటే ఆయనకు నిద్ర పట్టదు అంటే మేము పిల్లలను చూస్తే ఆనందం ఆయనకు. అట్లానే శిష్యుల మీద ఉన్నటువంటి వాత్సల్యం ఎంత అంటే చెప్పలేనంత వాత్సల్యం ఉండేది. కొడుకుల మీది కంటే మాకే ఎక్కువ అధికారం మా ఇంట్లో. నేను ఇప్పటికీ జ్ఞాపకం చేస్తాను, వెంకన్న చెప్పులు కొనుక్కోవాలి అంటే తాళపు చేయించి డబ్బులు తీసిరా, వాడికి ఎంత కావన్నో అంత ఇయ్యి అంటే ఇంకొక 5 రూపాయలు ఎక్కువ ఇయ్యిరా, ఇంకొక 5 రూపాయలు 90 రూపాయలకు రాదురా, 95కి వస్తుందిరా అని వీళ్ళ రాలే, మేమే డబ్బులు చెప్పారా, డబ్బులు ఇయ్యాలి. అట్లా సర్వాధికారములతో చూపట్టినటువంటి వాళ్ళు శాస్త్రి గారి దయ, చిన్నమ్మ యొక్క కరుణ. చిన్నమ్మ తిండి నేర్పింది మాకు. తిండి ఎట్లా తినాలో, కాకరకాయలో నూనె వేసుకోవాలి, నెయ్యి వేసుకోవద్దు, మా చిన్నమ్మ చెప్పింది. మీ అందరికీ రహస్యం ఇది. కమ్మటి భోజనము అంటే తిండి కూడా నేర్పినటువంటి వాళ్ళు. అట్లానే భారతంలో ఒక మాట వస్తుంది, బాంధవనందిని అంటారు కోడలకు. కోడలను బాంధవనందిని అనే శబ్ద ప్రయోగం చేసినారు. బంధువులకు ఆనందం కలిగించేదే కోడలట. అట్లా కోడళ్ళు కూడా మా మీద అటువంటి ప్రేమ వాత్సల్యం చూపెట్టినారు, బాంధవనందిని. ఇంకొకటి ఏంటంటే శివంపేటలో తిండి పద్ధతి ఒకటి ఉండే, మేము పోయినాక మార్పు వచ్చింది. ఎందుకంటే మెదక్ జిల్లా వాళ్ళు మొదలు ఆవా నూనె కలుపుతారు, చివరకు రసం పోసుకుంటారు. మేము పప్పు పులుసు మొదలు కలుపుతాం కరీంనగరం వాళ్ళం. మా మెజారిటీ ఎక్కువైంది, కోడలు మా కరీంనగర్ జిల్లాని, మేము శిష్యులం, మా మెజారిటీ అంత. మా శాస్త్రి గారు అన్నారు, ఏ పప్పు పులుసు మొదలు పెట్టుడ్రా ఇప్పటి నుంచి అని. అట్లా శాస్త్రి గారు అనేక విషయాల్లో దయా చూపెట్టేవాళ్ళు. పంక్తిలో భోజనానికి కూర్చుంటే మాకు పద్ధతి ఉండేది. మొదలు శాస్త్రి గారు, రెండవది గురువు గారు, తర్వాత నరసింహమూర్తన్న, తర్వాత పెద్ద విద్యార్థులు, తర్వాత సెకండ్ విద్యార్థులం, తర్వాత మా సీనడు, వీళ్ళు చిన్న విద్యార్థులు, వీళ్ళందరూ చివరికి కూర్చునేవాళ్ళు. వడ్డన ఎక్కడి నుంచి అనంటే ఆ చిన్న దగ్గర నుంచి మీదికి రావాలి. మిగిలితే వాళ్ళు వేసుకునేవారు, లేకుంటే లేదు.
ఏ పదార్థం అయిపోయిందనుకో, చిన్నవాళ్ళ నుంచి ఎక్కడికి అయిపోతే అక్కడికే విద్యార్థులకు, వారు ఏదైనా లేకుంటే ఆ పోనీ పిల్లలకు అందుతే చాలు అంటుండేవాళ్ళు. ఇట్లా దయామయులైనటువంటి వాళ్ళు. వాళ్ళు శిక్ష కూడా చాలా గమ్మత్తుగా వేసేది. ఒకసారి మా చిన్న విద్యార్థులు అంటే మా సీనడు వీళ్ళందరూ కూడా ఓ చెరుకు తోటలో చెరుకు విరుచుక వచ్చిర్రు బావి దగ్గర నుంచి. లటుకు చిటుకు అని ఇద్దరు దాని పరిపాలకులు ఉండేది వాళ్ళిద్దరు, వాళ్ళ పేరేందో తెలియదు కానీ నేను వాళ్ళకి లటుకు చిటుకు అని పేరు పెట్టిన. వాళ్ళు వచ్చి మా శాస్త్రి గారి దగ్గరగా, అయ్యా మీ విద్యార్థులు చెరుకు తోటలో చెరుకు దొంగతనం చేసిండ్రు, అంత విరుచుగా వచ్చిండ్రు అంటే, వాడు కట్టెలన్నీ పట్టుకుంటే మా శాస్త్రి గారు, అరే వాళ్లకు సాయంత్రం శిక్ష వెయ్యి, ఏం వేస్తావో అని అందరిని చెరుకు పట్టుకొని నిలబడమన్నారు శాస్త్రి గారు. వాళ్ళని ఏమనాలి అంటే, ఏం లేదు ఇంకోసారి చెయ్యా అని చెప్పించు అంతే అంతే. అంటే అంత కారుణ్యం పిల్లలను. శాస్త్రి గారికి కోపం బాగా ఎప్పుడు వచ్చేదంటే తన విద్యార్థులను ఎవడన్నా విమర్శిస్తే అరికాలు మంట పుట్టేది. బాగా ఆయనకు మహాప్రేమ, మహావాత్సల్యం. అట్లానే మాకు పుస్తకాలు సేకరణ నేర్పింది మా శాస్త్రి గారే. పుస్తకాలు 2 నెలలకు 3 నెలలకు దులుపమనేవాళ్ళు. అయ్యో ఇంత శుభ్రంగా ఉండదు. అయితే మా శాస్త్రి గారు పరిశుభ్రత ఎట్లా అంటే, ఆయన విడిచిన దోతి ఉతికిన దోతి తెలియకపోయేది, రెండు సమానంగా ఉండేవి, మెరుస్తూ పాలబుగ్గల వలె ఉండేటువంటి పుస్తకాలు దులుపుమనేవాళ్ళు. ఒకనాడు చెప్పినారు, మొన్నే దులిపినాం కదా అంటే, అరే దులుపుతుండగా పేరు చదువుండిరా, కనీసం పుస్తకాల పేర్లైనా తెలుస్తాయి. ఆ చదివిన చదువుకు మేము అన్ని పుస్తకాలు సేకరించుకున్నాం ఇద్దరం. అట్లా వాళ్ళు పుస్తక పఠన విధానాన్ని కూడా నేర్పినారు, ఎట్లా పుస్తక పఠనం చెయ్యాలి అని చెప్పి దాని పద్ధతిని నేర్పినటువంటి వాళ్ళు, మహాకారుణ్యమూర్తులైనటువంటి వాళ్ళు. అటువంటి వాళ్ళ కీర్తి అపారమైనటువంటిది. ఎంత స్తుతించినా కానీ పరిపూర్ణం కాదు. ప్రతి చేష్టలో శాస్త్రి గారు కనబడతాడు. మా విద్యార్థుల ప్రతి చేష్ట, ప్రతి నడవడికలో శాస్త్రి గారు కనబడుతూ ఉంటారు. వాళ్ళు అట్లా నేర్పినటువంటి వాళ్ళు. ఒకసారి వెళ్ళి అడిగిన, మాకు పూర్ణదీక్ష ఇయ్యరానండి అన్నాను. సరేరా ఇస్తా, అంతా సిద్ధం చేయించినారు. చేయించి 18 ఏళ్ల వయస్సులో మాకు పూర్ణదీక్ష ఇచ్చినారు. వీళ్ళు చిన్నవాళ్ళు, వీళ్ళకి ఎందుకు ఇయ్యాలి అనుకునేటువంటి వాళ్ళు కాదు. వాళ్ళు ఏ విషయం తెలియదు అనకూడదు వాళ్ళ దగ్గర. ఇంకొకటి మాకు నేర్పింది ఏంటంటే ప్రశ్నించడం. ధర్మశాస్త్ర విషయంలో ఏ ప్రశ్ననైనా అడుగు, నీకు తెలియదు నువ్వు ఊరుకో అనకపోయేవాళ్ళు. పుస్తకం తెప్పించి చూపెట్టి చదివించి నేర్పించేవాళ్ళు. అట్లా వాళ్ళు ప్రతి అభ్యాసం చేయించినారు. వాళ్ళు ఒక మాట అన్నారు, మీకు నేను వజ్రకవచం పెట్టినాను, ఈ వజ్రకవచాన్ని తొడుక్కొని జీవించండి, సుఖపడతారు. ఇంద్రుడు మీ ఇంటి ముందట కాపలా ఉంటాడు. ఇది మా శాస్త్రి గారు అన్న వాక్యాలు, అత్సంగ వాక్యాలు అవే చెప్తున్నాను నేను. అంటే శ్రీ విద్యా పూర్ణ దీక్ష ఇచ్చినాను, మీరు దీన్ని కాపాడుకొనండి, అనుష్ఠానం చేసుకోండి, సుఖపడతారు అని అనుగ్రహించినటువంటి అనుగ్రహం ఇప్పటికీ మాకు అదే కాపాడుతుంది. శాస్త్రి గారి యొక్క దయామయత్వం అపారమైనటువంటిది. అట్లానే శాస్త్రి గారి ఉద్దేశ్యం, సరే మా చంద్రశేఖరుడు చెప్పిండు కాదనను, వేద పాఠశాలలు స్థాపించాలి, ఇవి చెయ్యాలి అని. కానీ శాస్త్రి గారి ప్రధాన ఉద్దేశ్యం ధర్మరక్షణ. వేద పాఠశాలలు ఉన్నాయి కాకపోని ధర్మరక్షణ, జనానికి ధర్మ మార్గం చూపెట్టాలి చాతుర్వర్ణ్యమునకు. అందుకోసమై వాళ్ళ గుళ్ళు కట్టినా, గోశాలలు కట్టినా, మందిరములు నిర్మించినా మా అందరి ఉద్దేశ్యం ధర్మరక్షణ, జనాన్ని ధర్మ మార్గంలో తీసుకొని వెళ్ళడమే ముఖ్యమైనటువంటి ఉద్దేశ్యం. అటువంటి ఉద్దేశ్యాన్ని పరిపూర్ణం చేయడానికి ఈనాడు శతమానోత్సవం చేసుకుంటున్నాం. శతమానోత్సవంలో శాస్త్రి గారికి కరీంనగర్ అంటే మహాప్రేమ. ఇంతవరకు మా కరీంనగర్ వాళ్లకు శివంపేట వాళ్లే బియ్యంపులైనారు. ఇప్పుడు మేం బియ్యంపులైనాం కరీంనగరు. ఎందుకంటే శాస్త్రి గారి మనుమరాలను మా జిల్లాకి ఇస్తున్నారు కనుక ఇప్పుడు మేం బియ్యంపులైనాం. అందుకోసం అట్లా పరస్పరం భావయంత శ్రేయః పరమవాప్స్యత అని ఇట్లా ఉత్తరోత్తరంగా ఇంకా శాస్త్రి గారి చెప్పినటువంటి మార్గదర్శనం చేస్తూ జీవితాన్ని సాఫల్యం చేసుకోవాలి అని ప్రయత్నిస్తున్నాం. ఈనాటికి వాళ్ళు చెప్పినటువంటి ధర్మాలే మాకు అన్నం పెడుతున్నాయి. ఈనాటికి మాకేదైనా పూజ్యత్వం దొరుకుతుందంటే వాళ్ళ యొక్క అపారమైనటువంటి కృప, గురువుగారి దయ, శాస్త్రి గారి అనుగ్రహం, ఇట్లా అందరికి కూడా పరిపూర్ణంగా ఇది ఉండాలి. మా దగ్గర వచ్చినటువంటి సువాసినీలకు వీళ్ళందరికీ కూడా శ్రీ విద్యా మార్గం చూపెట్టినామంటే శాస్త్రి గారి దయనే, ఇది మా గొప్పతనం కాదు. అటువంటి ఆ దయామయత్వం అనేటువంటిది ఎప్పటికీ ఉండాలి. అట్లానే వాళ్ళ పుత్రులు కూడా మా మీద ఇట్లానే దయ చూపెట్టి మమ్ములను కాపాడాలి అని ప్రార్థిస్తూ ఇంతటితో ముగిస్తున్నాను. జగదంబా మహారాజ్ఞి కీ జై.
సద్గురునాథ భగవానికి జై. తీసుకురా.